Welcome to View Point. Dry fruits ఆరోగ్యానికి ఎంతో మంచివి. అందుకే ధర కాస్త ఎక్కువైనా వీటిని మనం మన డైట్లో యాడ్ చేస్తూ ఉంటాం. వీటి వల్ల ఆరోగ్యానికి ఎంతగానో మేలు జరుగుతోంది. అందులో కిస్మిస్ కూడా ఒకటి. వీటిని తీసుకోవడం వల్ల శరీరానికి ఎన్నో లాభాలు అందుతాయి. ఈ ఫ్రూట్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల శరీరానికి, బ్రెయిన్కి చాలా హెల్ప్ అవుతుంది. ఇందులో ఎండు ద్రాక్షని పిల్లలకి తినిపించడం వల్ల వారికి సరైన విధంగా పోషకాలు అందుతాయని చెప్తున్నారు హెల్త్ ఎక్స్పర్ట్స్. పిల్లలకి తినిపించడం వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటంటే, పిల్లలు షార్ప్గా ఉండాలని ప్రతి తల్లిదండ్రి అనుకుంటారు. అందుకోసం వారికి ఎన్నో విధాలుగా కష్టపడతారు. ఫుడ్ దగ్గర నుంచి రకరకాల గేమ్స్ ఆడిపించడం వరకు, ఫజిల్స్ వరకు ఇలా ఎన్నో విధాలుగా ట్రై చేస్తూ ఉంటారు. బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, జ్ఞాపక శక్తి కూడా మెరుగ్గా ఉంటుంది. అలా కోరుకునేవారు పిల్లల చేత ఎండు ద్రాక్ష తినిపించండి. ఇందులో ఐరన్, విటమిన్ బి పిల్లల జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఎండు ద్రాక్షలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వీటిని తినిపించడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇమ్యూనిటీ సరిగ్గా ఉంటే పిల్లలకి వచ్చే సీజనల్ ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గుతాయి. జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు దూరం అవుతాయి. ఎండు ద్రాక్షలో పిల్లలకి మేలు చేసే గుణాలు ఉన్నాయి. ఎండు ద్రాక్షలో హిమోగ్లోబిన్ పుష్కలంగా ఉంటుంది. వీటిని తినడం వల్ల రక్తహీనత తగ్గుతుంది. అంతేకాకుండా ఎనర్జీగా కూడా ఉంటారు. వీటిని తీసుకోవడం వల్ల ఐరన్ లోపం చాలా వరకు తగ్గుతుంది. పిల్లలకి, పెద్దలకి ఐరన్ చాలా ముఖ్యం కాబట్టి వీటిని తినిపించండి. ఎవరైతే పిల్లలు ఎప్పుడు నీరసంగా ఉంటారో అప్పుడు పిల్లలకి ఈ ఎండు ద్రాక్షలు తినిపించడం వల్ల అందులోని సహజ చక్కెరలు పిల్లలకి తక్షణ శక్తిని అందిస్తాయి. ఎండు ద్రాక్షలో కాల్షియం, బోరాన్ పుష్కలంగా ఉంటుంది. వీటిని పిల్లలకి తినిపించడం వల్ల ఎముకలు బలంగా మారతాయి. ఎదిగే పిల్లలకి అదేవిధంగా వృద్ధాప్యంలో ఎండు ద్రాక్షలు తింటే ఎముకలకి సంబంధించిన సమస్యలు రావు. పైగా పిల్లలకి ఎముకలు బలంగా కూడా ఎదుగుతాయి. పాలు తాగనని మారం చేసే పిల్లలకి వీటిని తినిపించడం వల్ల మేలు జరుగుతోంది. ఎండు ద్రాక్షలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల జీర్ణక్రియ మెరుగ్గా మారుతోంది. జీర్ణ సమస్యలైన ఉబ్బరం, కడుపు నొప్పి, మలబద్ధకం కూడా తగ్గుతోంది. కాబట్టి ఎండు ద్రాక్షని మీ డైట్లో యాడ్ చేసుకోవడం మంచిది. కొంతమంది పిల్లలు తిననని మారం చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఎండు ద్రాక్షలు తినిపించడం వల్ల వారిలో ఆకలి పెరుగుతోంది. హ్యాపీగా అన్నం తింటూ ఉంటారు. అంతేకాకుండా ఇందులోని యాంటీ ఆక్సిడెంట్స్ పిల్లల చర్మాన్ని మెరిసేలా చేస్తాయి. అంతేకాకుండా ఇందులోని గుణాలు పిల్లలకి కంటి చూపుని మెరుగ్గా చేస్తాయి. ఇందులో కళ్ళకి మేలు చేసే విటమిన్ ఏ కూడా ఉంది.